దివ్యాంగుల నాయకత్వాన్ని పెంచడం వారి స్థిరమైన భవిష్యత్తు కోసం పనిచేయడం అనే లక్ష్యంతో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని జిల్లా పరిషత్ చైర్పర్సన్ నాను మరణమ్మ తెలిపారు నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలను నిర్వహించి తొలుత ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీ చైర్పర్సన్ ఆను మరణమ్మ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జ్ కె వాణిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు సందర్భంగా జేపీ చైర్పర్సన్ మాట్లాడుతూ దివ్యాంగులు అందరితో సమానంగా గౌరవంగా జీవించేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తాయన్నారు विभिन्न प्रतिभावंतों ने के సర్వే చేస్తున్నారు వాళ్ళకి సంవత్సరం డిసెంబర్ మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం ఈ సంవత్సరం టీమ్ సమిష్టి మరియు స్థిరమైన భవిష్యత్తు కోసం దివ్యాంగుల నాయకత్వాన్ని విస్తరించడం దివ్యాంగుల సమస్యలను సమస్యలు పరిష్కరించి వారికి ఆశ్రాన్నించి వారు గౌరవంగా జీవిస్తూ సాధారణ జ జన జీవనంలో భాగమై అన్ని హక్కులను పొందేలా చూసుకోవడం రాజ్య సమితి ఆధ్వర్యంలో ఈ దినోత్సవం మొదలైంది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది నుండి ప్రతి సంవత్సరం దివ్యాంగులకు సంబంధించిన ఒక అంశంతో అన్ని దేశాలు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి దివ్యాంగులు అన్ని స్థాయిలలో మరియు అభివృద్ధి వారి హక్కులు మరియు స్తో ప్రోత్సహిస్తూ రాజకీయ సామాజిక ఆర్థిక సాంస్కృతిక సాంస్కృతిక పరంగా దివ్యాంగుల ఎదుగుదలను ప్రోత్సహించేలా ఈ యూనివర్సిటీ ప్రయత్నిస్తుంది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టిన పథకాలపై పెన్షన్ శారీరకంగా అంగవై అంగవైకల్యం గల వారికి ఉప్పు ఉప్పు సహకరణ పరికరాలు దివ్యాంగ్లైన విద్యార్థులకు ల్యాప్టాప్లు సహాయం సర్టిఫికేట్స్ కలిగిన దివ్యాంగులకు ఆర్టీసీ బస్సు మరియు రైలు ప్రయాణాలలో ప్రత్యేక రాయితీ సర్వశిక్ష పదహారవ ప్రభుత్వం మరియు ముప్పై ప్రభుత్వ సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో మరియు పదహారు మంది ఫిజియో టర్ఫీ నిర్వహించడం ప్రభుత్వ ఉద్యోగాలను ప్రత్యేక క్వార్టర్ ద్వారా భర్తీ ఇలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అలాగే వెంకటేశ్వర మండలంలోని కాంపోజిట్ రీజనల్ సెంటర్ నందు అన్ని యుద్ధాలలోని విభిన్న ప్రతిభావంతులకు పద్దెనిమిది రకాల టర్ఫీలు అందుబాటులో కలము మరియు వివిధ రకాల శిక్షణ తరగతులను అందించి తద్వారా వారికి స్వయం ఉపాధిని కల్పించడం జరుగుతుంది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు విభిన్న ప్రతిభావంతులకు హండ్రెడ్ పర్సెంట్ ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఈ అంతర్జాతీయ దిబ్బ్యాంగుల దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది అంతర్జాతీయ దిబ్యాంగుల విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం మీ అందరికీ మనోధైర్యం మరియు స్ఫూర్తి భావన కలిగి చేసే చిన్న ప్రయత్నం ఇప్పుడు జిల్లాలో ఈ విభిన్న ప్రతిభావంతులు కమాండ్ యాప్ అని అరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది ఉన్నారు ఇప్పుడు దాంట్లో దాదాపు మీకు ఇచ్చే పెన్షన్ ఆరు వేల రూపాయలు దాంట్లో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఐదు మంది లబ్ధి పొందుతూ ఉన్నారు సరిగ్గా ట్రై సైకిల్స్ వేంచెస్ కర్రలు బ్యాటరీ సైకిల్స్ ఆర్టిఫిషియల్ అవయవాలు ఇవన్నీ బ్లైండ్ వాకింగ్ స్టిక్స్ టచ్ ఫోన్స్ ఇవన్నీ గవర్నమెంట్ మీకు సబ్సిడీ మీద ఫ్రీగా ఫ్రీగా సరఫరా చేస్తాం అయితే ఈ సర్వశిక్ష అభియాన్ ఈ ఉపకరణాలన్నీ పద్నాలుగు సంవత్సరాల లోపల నుండి వాళ్ళందరికీ అందిస్తున్నారు ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు దాదాపు కోటి ఇరవై లక్షల మందికి పన్నెండు వందల ఆరు ఉపకరణాలు కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పన్నెండు వందల ఆరు సార్ శిక్ష అభియాన్ ద్వారా జిల్లాలో పదహారు పవిత్ర మరియు ముప్పై నాస్ పవిత సెంటర్లు అరవై మంది ఉపాధ్యాయులతో జరుగుతుంది కూర్చున్నారు ఇక్కడ పదహారు మంది వెంకటాచలంలో అయితే సెంట్రల్ గవర్నమెంట్ నాయుడు గారు ఇది కాంపోజిట్ రీజనల్ సెంటర్ తెచ్చారు దాంట్లో పద్దెనిమిది రకాల థెరఫీలు అందుబాటులో ఉంటాయి అది మంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అది చాలా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది ఈ ఈ పాఠశాలలు కూడా విచిరిడిపాలెంలో ఒకటి జరుగుతూ ఉంది వెంటనే బుద్ధి మాంద్యం కలిగిన వాడికి ప్రగతి చాటి స్వచ్ఛంద సంస్థ ద్వారా అయ్యప్ప గుడి ద్వారా అయ్యప్ప గుడి దగ్గర ప్రత్యేక పాఠశాల ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కూడా అనేక రకాలుగా వాళ్ళు ఫిజియోథెరపీ స్పీచ్ థెరపీ అన్ని అందిస్తున్నారు సంతోష ఇంకోటి ఏంటంటే దేశం మొత్తం మీద దివ్యాంగులకి ఒకే గుర్తింపు కార్డు ఇవ్వాలనే ఒక కేంద్ర ప్రభుత్వ నిర్ణయం దానికి జిల్లాలో నలభై రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది కార్డులు అంది ఉండే సరే ఇవన్నీ చెప్తే ఇవి కాకుండా నలభై మూడు లక్షల యాభై వేలు యాభై పైసలు వడ్డీతో యాభై పైసలు వడ్డీతో పంతొమ్మిది మంది దివ్యాంగులకి స్వయం ఉపాధి ఏర్పాటు చేసేదానికి అది కూడా ఫార్టీ త్రీ ల్యాక్స్ మంజూరు చేయడం జరిగింది మూడు చక్రాల సైకిళ్ళు వీటికి పద్నాలుగు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఈ డిపార్ట్మెంట్లో కూడా పది పోస్టులు ఖాళీ ఉన్నాయంట జిల్లా కలెక్టర్ గారి మాత్రం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది తొందరలో నియామకాలు జరుగుతాయి ఎన్ని జరిగినా మీకు ఎంత సేవ చేసినా ఇంకా కొరితే ఎందుకంటే ఇదే నెల మీద మా దోపిటి పుట్టిన బిడ్డలు దురదృష్టం భవిష్యత్తులో ఏమి లేదు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి నేను పార్టీ ఆఫీస్లో లాస్ట్ టైం జిల్లా పార్టీ ఆఫీస్లో ఒక సదస్సు పెట్టాను దమ్మం అప్పుడు కూడా నేను మాట చెప్పా వాళ్ళు ఏదో ఒక అన్నప్పుడు నేను ఒక మాట చెప్పాను వాళ్ళకి అసోసియేషన్ పది లక్షలు నా వంతు సిఎస్ఆర్ ఫండ్ అయినా లేదా చెట్లు కొట్టి నేను ఏర్పాటు చేస్తాను మీరు ఇప్పుడు చెప్పి వదిలే ఇంకా మిగతా దాతల దగ్గరికి కూడా వెళ్ళండి దాన్ని కంఫర్టబుల్గా పూర్తి చేసే వరకు మీరు రిలాక్స్ కాకండి నేను కూడా చెప్పాను పార్టీ ఆఫీసులో జరిగింది సదస్సు మీకు ఒకటి చెప్తుండ వీళ్ళకి సంబంధించి ఏదైనా కన్స్ట్రక్టివ్గా ఒక ప్రపోజల్ మీరు తయారు చేస్తే దానికి సిఎస్ఆర్ ఫండ్ ఏర్పాటు చేసేదానికి మన ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడి కరెక్ట్ మంచి ప్రపోజల్ తీసుకురండి సఫిషియంట్ ఫండ్ వచ్చేటట్టుగా సిఎస్ఆర్ ఫండ్ ఇప్పించేదానికి నేను కృషి చేస్తాను ఇక్కడ ఒక విషయం మాట్లాడుతున్నామని మనకు కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది ఏమనిపించింది రైట్ టు లైఫ్ అండి బట్టి రైట్ టు లైఫ్ అంటే మనం వాళ్ళకు ఉన్నటువంటి హక్కులని ఏ విధంగా అనుమతిస్తామో ఈ డిఫరెంట్ ఏమైనా పర్సన్స్ కూడా వాళ్ళకు కూడా అదే అదే విధంగా జీవించే హక్కు ఉంది అంటే జీవించడం అంటే జీవించడం కాదు గౌరవంగా ఉన్నతంగా జీవించే హక్కు అనమాట మనం సమాజంలో చూసుకుంటే ఈ విధంగా ఉంటుందా అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం అన్నమాట సో ఇది రాయచినప్పటికీ ఎందుకు వాళ్ళు ఇంకా ఇబ్బందికరంగా ఉంటున్నారు అనేది మనం అందరం ఆలోచించుకొని మనం అంతా మనం సహాయం చేయాలి కాక మన సొమ్మిడి గారు చెప్తున్నట్టు మనం అన్నమ్మ గారు చెప్తున్నట్టు వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ లైఫ్ ఎలా మెరుగ్గా ఉండాలి అనే దానికి మనము చూడాలన్నా సో నేను ఇక్కడ వచ్చింది ఏంటంటే మా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ తోటి కూడా అన్ని హోమ్స్కి విజిట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా దానిలో భాగంగా మేము కూడా డిఫరెంట్ ఎవెల్ అర్జాన్ స్కి ప్లస్ తర్పి చాంద్ర మినిస్టర్ స్కీ సొసైటీకి కూడా విజిట్ చేసే